ఈరోజు మనం ఈ వీడియోలో వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి వచ్చే నెల జూలై రెండు వేల ఇరవై ఐదులో ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, ఆరోగ్యం, సంతానం, ప్రేమ, సంసార జీవితం, కుటుంబ జీవితం వీటికి సంబంధించి ఎలా ఉండబోతుంది, ఎలాంటి బాధలు ఉన్నా ఏ రెమెడీ పాటిస్తే అవి తగ్గుతాయి, తో పాటు ఈ రాశి ఫలితాలు ఎవరికి పనిచేయవు అంటే ఏంటంటే ఎవరికైతే మీ వ్యక్తిగత జాతకంలో గురువులో శని లేదా sukrudu లో శని, రాహులో rahuvu, రాహులో sukrudu, రాహులో ketuvu లేదా కుజుల్లో rahuvu, మళ్ళీ వాటిని తిప్పితే అంటే శనిలో గురువు, శనిలో sukrudu, sukrudu లో rahuvu, ketuvuలో rahuvu, రాహులో కుజుడు, ఈ దశలో అంతర్దశలు జరిగితే మీకు ఆ దశలో అంతర్దశలు అయ్యే వరకు కూడా మీకు యూట్యూబ్లో పట్టిందల్లా బంగారం వచ్చే నెల నుంచి బాగుంటుంది అవన్నీ కూడా ఏమీ పనిచేయమన్నమాట. ఆ దశలు చాలా కొంచెం టఫ్ దశలు అనమాట. ఆ దశలో యొక్క ఆరాధన చేసుకోవడం, ఆ దశలో అన్నీ అయిన తర్వాతే ఈ గోచారం ఎంత బాగుందని చెప్పినా జరిగే అవకాశం ఉంటుంది. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి జూలై నెలలో ఎలా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే మీకు నాలుగో స్థానంలో జూలై నెలలో రాహు సంచారం, పంచమంలో శని సంచారం, సప్తమంలో శుక్రుని సంచారం, అలాగే అష్టమంలో గురు రవుల సంచారం, అలాగే భాగ్యస్థానంలో బుధుని సంచారం, పదిహేను తర్వాత రవి అష్టమం నుంచి భాగ్యంలోకి వస్తాడు. అలాగే దశమంలో ఉద్యోగ స్థానంలో కుజకేతువుల సంచారం జరుగుతుంది. అలాగా కొంచెం దశమ స్థానంలో కుజకేతువుల సంచారం జరగడం వల్ల కొంతవరకు వృశ్చిక రాశి వాళ్ళు జూలై ఎండింగ్ వరకు జాగ్రత్తగా ఉండాల్సిందే. అయితే మనం ఫస్ట్ చెప్పుకున్నట్టుగా ఉద్యోగపరంగా వృశ్చిక రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే ఉద్యోగపరంగా వృశ్చిక రాశి వాళ్ళకి ఈ నెలంతా కూడా అంటే జూన్ పదిహేను నుంచే ఉంటుంది అనమాట. స్ట్రగుల్డ్గా ఉంటుంది, చాలా టఫ్గా ఉంటుంది. తగాదాలు అవ్వడం, గొడవలు అవ్వడం, ఎవరు ఒకరు ఒకరు అర్థం కాకపోవడం. ఎందుకంటే కుజకేతులు కలిసి ఉండడం, కుజకేతులు కలిసి ఉంటే పిశాచ యోగం అని, దుర్భర యోగం అని రకరకాల పేర్లతో పిలుస్తారు. కానీ దానివల్ల ఏం జరుగుతుంది అంటే ఏంటంటే మనలో కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ పెరిగిపోవడం, కొంతవరకు ఎవరి మాట వినకపోవడం, మన ఎమోషన్స్ కానీ, మన నోటి నుంచి వచ్చే పదాలకు కానీ, మనం వాడే భాషకు కానీ, మనం ప్రవర్తించే తీరుకు కానీ ఒక డైరెక్షన్ ఉందాం. ఇష్టం వచ్చినట్టు చేయడం, నచ్చినట్టుగా ఉంటాను, నచ్చినట్టుగా చేస్తాను, అలవాట్లు, హ్యాబిట్స్ ఇవన్నీ పెరిగిపోవడం, ఇలాంటివి అందరిలో ఉంటాయని చెప్పను. కానీ కొంచెం మనం ఏదైతే చెప్పుకున్నామో ఆ పా పాపగ్రహాలు దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి మాత్రం ఇవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అస్సలు ఏ అలవాట్లు లేని వాళ్ళకి కూడా ఈ ఈ రెండు నెలల్లో అలవాట్లు అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి కొంతవరకు ఈ రెండు నెలల్లో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఇది దశమ స్థానంలో కుజకేతుల సంచారం జరుగుతుంది. ఉద్యోగం ప్లేసులో పరువు పోయే పనులు, మిమ్మల్ని దిగజార్చే పనులు జరుగుతూ ఉంటాయి. కొలీగ్స్, పైన ఉన్న వాళ్ళు, కింద ఉన్న వాళ్ళు, మేనేజర్లు ఎవరైనా కానివ్వండి, వాళ్ళందరితో కూడా చాలా తెలివిగా ఉండండి. సీక్రెట్స్ ఏవి కూడా ఎవరితోనూ డిస్కస్ చేయొద్దు. ఒకవేళ ఉద్యోగం మారదాం అనుకున్నా, ఉద్యోగంలో ఏదైనా ప్రమోషన్ కోసం వాటి కోసం ప్రయత్నిద్దామన్నా కొంతవరకు ఈ జూలై ఎండింగ్ వరకు ఆగండి. లేదంటే మాత్రం మీ నెగిటివ్స్ అన్నీ కూడా మీరు ఏదైతే ఎప్పుడైతే నాకు ఇది కావాలని అడుగుతారో మీలో ఉన్న నెగిటివ్స్, మీలో ఉన్న మైనస్లు వాళ్ళన్నీ చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి జూలై ఎండింగ్ వరకు ఉద్యోగం మార్పులు కానీ, ఉద్యోగంలో ఏదైనా అడగడానికి కానీ, స్థానం చలనాలకు కానీ వీటిలన్నిటికీ కరెక్ట్గా లేదు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. నేను ఉద్యోగం కోసం ట్రై చేస్తున్నాను, ఎగ్జామ్ రాద్దాం అనుకున్నాను, వీళ్ళందరూ మాత్రం కొంతవరకు నాకు వచ్చేసింది, నాకంతా వచ్చాను ఓవర్ కాన్ఫిడెన్స్తో కాకుండా కొంచెం తగ్గి భగవంతుడిని బాగా నాకు ఇది రావాలని నమస్కారం చేసుకుంటూ కొంచెం జాగ్రత్తగా ఆ ఎగ్జామ్లు ఒళ్ళు దగ్గర పెట్టుకు రాస్తే ఖచ్చితంగా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక తర్వాత విషయానికి వస్తే వ్యాపారం ఎలా ఉంటుంది? వ్యాపారం వచ్చేసరికి పంచమాధిపతి పంచమాధిపతి లాభాధిపతి వీళ్ళిద్దరి మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ పంచమాధిపతి లాభాధిపతికి మధ్య శని ఉన్నాడు. శని మీకు పంచమంలో ఉన్నాడు, లాభాధిపతి ఏమో భాగ్యస్థానంలో ఉన్నాడు. చాలా వరకు పదకొండో స్థానాధిపతి వెళ్ళి తొమ్మిదో స్థానంలో ఉండడం చాలా మంచిది. అయినప్పటికీ కూడా శని ఉండడం వల్ల ఏంటంటే మనం అనుకున్నంత అవుట్పుట్ అనమాట. ఈరోజు ఇంత చేయాలి వ్యాపారం, ఇలా చేసేయాలని ప్లాన్ వేసుకుంటే అది అనుకున్నట్టుగా జరగకపోవడంతో డిసప్పాయింట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది చాలా వరకు సంవత్సరం అంతా ఉండే అవకాశం ఉంటుంది. మీరు ఏమి ఇన్పుట్స్ ఇవ్వగలరు, ఎంత కష్టపడతారో, మీరు ఏం చే అవన్నీ చేసేయండి. ఫలితం కోసం మాత్రం ఆశించకండి. అది ఖచ్చితంగా ఒక రెండు మూడు రోజులు లేట్ అయినా సరే వచ్చే అవకాశం ఉంటుంది. పంచమంలో గురువింట్లో ఉన్న శనిని నష్టం చేయడు, చాలా వరకు బాగానే ఉంటుంది. ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే నాలుగో స్థానంలో ఉన్న rahuvu గురుబలం అష్టమంలో గురువు ఉండడం వలన కొంతవరకు ఏంటంటే ఓవర్గా ఆలోచించేయడం, ఏదేదో చేయాలనుకోవడం, ఎమోషన్స్, తెల్లవార్లు కూడా నిద్ర పట్టకపోవడం, ఈ మనం అనుకున్నది ఏది జరగట్లేదన్న ఒక బాధ, నిశ్చలత, ఏమి చేయాలో అర్థం కాకపోవడం, ఇలా రకరకాలుగా మైండ్ ఉండడం వలన అసలు పనుల మీద ఫోకస్ అనేది బాగా తగ్గిపోతుంది. అది అది మానేసి మీరు నీ వ్యాపారం జరగట్లేదు లేకపోతే వేరే వాళ్ళు వేరే వాళ్ళ నిందలు వేయడం వేస్ట్. మీరు కరెక్ట్గా లేరు, మీ ఆలోచనలు కరెక్ట్గా లేవు, మీ విధానం కరెక్ట్గా లేదు, గుర్తు తెచ్చుకోండి, వాటిని మార్చుకోండి, మీ పద్ధతి మార్చుకోండి, మీరు కరెక్ట్గా ఉండండి, మీ మైండ్ని రిఫ్రెష్ చేసుకోండి. బాధలు, కష్టాలు, గొడవలు, తగాదాలు, ఎమోషన్లు అందరికీ ఉన్నాయి, కానీ వీటిని దాటి ఒక అడుగు ముందుకు వేసినోడు సక్సెస్ అవుతాడు. వాటిల్లోనే కొట్టుకుపోతున్న ఉన్నవాడు అలాగే పోతాడు. కానీ వృశ్చిక రాశిలో వాళ్ళకి ముఖ్యంగా చాలా వరకు ఈ సంవత్సరంలో గురుబలం లేకపోవడం, రాహు నాలుగులో ఉండడం వల్ల కాన్సిస్టెన్సీ అనేది ఉండలేదన్నమాట. రోజుకో రకంగా మారిపోవడం, రోజుకో రకంగా పనులు చేయడం కాకుండా కాన్సిస్టెన్సీ, ఓర్పుగా ఉండడం, భగవంతుడి ఆరాధన అయినా ఉండి, వ్యాపారం కానివ్వండి, ఏ విషయాల్లో అయినా సరే కొంత ఓర్పుగా ఉండి కాన్సిస్టెన్సీ ఒక మూడు నెలల వరకు కూడా ఒక దానికోసం బాగా పోరాడితే సక్సెస్ సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి కొంతవరకు వాటి మీద దృష్టి పెట్టండి, కాన్సిస్టెన్సీ ఉంచుకుంటూ ముందుకు వెళ్ళండి, చాలా చక్కగా ఉంటుంది. ఇక ఆరోగ్య విషయాలకు వస్తే ఆరోగ్య విషయం పరంగా కుజుడు కుజుడు కేతుతో కలిశాడు. మీరు మీ ఆరోగ్యాన్ని చెడగొట్టుకోనంతసేపు కూడా చక్కగా ఉంటుంది. ఓవర్గా ఏది ఏది చేయొద్దు. ఏదైనా ఆరో హోలోపతి వాడినా లేకపోతే హోమియోపతి వాడినా ఆయుర్వేదం ఏది వాడినా సరే డాక్టర్ చెప్పినట్టుగా నిదానంగా, కంగారు పడకుండా, ఎక్కువ వేడి చేసేవి తినకుండా, లేకపోతే ఎక్కువ జిమ్కి వెళ్ళిపోయి ఓవర్గా చేయడం అలా కాకుండా ఒక ట్రైనర్తో ఒక లేకపోతే ఒక పద్ధతిగా చేయడం వల్ల అన్నీ బాగుంటాయి. షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా, రకరకాల అన్నీ ఉన్నా కూడా వాటిలన్నిటికీ కూడా మీరు ఏదో చేసేయాలి ఈ రకరకాల ప్రయత్నాలు చేయకుండా కొంచెం జాగ్రత్తగా ఉండండి. నార్మల్గా ఫుడ్ తీసుకోండి, అరిగేవి తీసుకోండి, నాన్ వెజ్ తగ్గించండి, ఏది బాడీకి అవసరం అలాంటివి తింటూ ఉంటే ఇబ్బంది ఏమి ఉండదు. ఎందుకంటే ఆరోగ్య స్థానాధిపతి, నేనేమి ఇప్పుడు ఆరోగ్య సూత్రాలు చెప్పట్లేదు, కానీ ఆరోగ్య స్థానాధిపతి అయిన కుజుడు వెళ్ళి ketuvuతో కలిశాడు. దీనివల్ల కొంతవరకు ఏంటంటే మన ఆరోగ్యాన్ని మనమే చెడగొట్టుకునే అవకాశం ఉంటుంది. ఓ రెండు కాయలు మూడు కాయలు ఒకసారి ఎత్తేయడం, లేకపోతే ఒక కేజీ చికెన్ మటన్లో ఫ్రీగా వచ్చిందని తినేయడం, లేకపోతే ఇలా ఇలాంటివి చేయకుండా కొంచెం డ్రింకింగు, ఈ తిండి విషయాలు కొంచెం కంట్రోల్గా ఉంటే ఆరోగ్యం చక్కగా ఉంటుందన్నమాట. ఇక ప్రేమ, సంసారం, కుటుంబ జీవితాలకు వచ్చేసరికి ఇక్కడ శని ఉన్నాడు. మీరు ముఖ్యంగా ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు మధ్యలో ఉన్నవాళ్ళు, ఈ love ఎఫ్ఐఆర్ సీట్లో ఉన్న వాళ్ళందరూ కూడా వాటితోనే బాగా నలిగి నలిగి నలిగిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. శని ఉండడం వల్ల ఏంటంటే మీరు అనుకున్నంతగా అటువైపు నుంచి రాకపోవడం, వచ్చిందేమో మీకు సరిపోకపోవడం, ఇలా తృప్తి అనేది ఉండకపోవడం, ఈ వ్యవహారాల్లో బాగా ఏదేదో జరగట్లేదు, ఏదో జరగాలి, ఇలా నలిగిపోయే అవకాశం ఉంది. కొంతవరకు స్టేబుల్గా ఉండండి, వెయిట్ చేయండి, దేనికైనా సరే టైం రావాలని గుర్తుపెట్టుకోండి. ఇక సంసార జీవితం, భార్యాభర్తల మధ్య రిలేషన్స్, పార్ట్నర్షిప్, వీటిలన్ని సంబంధాల్లో sukrudu ఉన్నాడు. సప్తమంలో sukrudu వల్ల కూడా ఏంటంటే కొంతవరకు సాటిస్ఫాక్షన్ అనేది ఉండదన్నమాట. మాటలు బాగానే చెప్తారు, నువ్వంటే నా ప్రాణం అంటారు, భార్య అయినా భర్త అయినా నువ్వు తర్ నీ తర్వాత అంటారు, చేసే పనుల్లో మాత్రం అది కనిపించట్లేదు అన్నట్టుగా మీకు డౌట్లు డౌట్లుగా ఉంటుందన్నమాట. అయితే ఏంటంటే వాళ్ళు కూడా సమాజంలో తిరగాలి, నలుగురితో ఉంటారు, వాళ్ళని బట్టే మీకు మాట ఇస్తున్నారు, నేను ఉన్నట్టుగా మీరు ఉండలేదు, ఇలాంటి వాటితో అనవసర తగాదాలు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు సంసార జీవితంలో ఒకరినొకరు అర్థం చేసుకుంటూ కొంత వెయిట్ చేస్తూ ఎదుటి వ్యక్తికి టైం ఇస్తూ ఉంటే మాత్రం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉండదు. sukrudu నెలంతా ఉంటాడు కాబట్టి ఎక్స్పెక్టేషన్స్ పెంచేస్తాడు, ఏదో తేలేదు, నాకు ఏదో కొనలేదు, ఎదుటి ఎదురింటోళ్ళు కొనాలి, ఎదురింటి వాళ్ళు కొన్నారు, వీళ్ళు కొన్నారు, ఇలా కొంతవరకు ఏదో ద దక్కట్లేదు అనే బాధ ఎక్కువగా ఈ ఇది అందరికి అర్థం కాదు, వాళ్ళకి భార్యాభర్తలకు మాత్రమే ఇది అర్థమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక కుటుంబ జీవితానికి సంబంధించి గురుబలం లేదు, అలాగే ద్వితీయాధిపతి గురువు వెళ్ళిపోయి అష్టమ అష్టమంలో ఉన్నాడు. కాబట్టి కుటుంబ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, అన్న తల్లిదండ్రులు, మీకు ఎవరైతే ఉన్నారో చుట్టూ ఉన్న వాళ్ళతో రిలేషన్స్ అన్నీ కూడా ఏంటో అర్థం కాదనమాట. అంతా కూడా మనం ఎంత బాగా ఉన్నా, మనం ఎంత చక్కగా ఉన్నా వాళ్ళు అలాగే ఉంటారు, వాళ్ళలో మార్పు రాదు. వదిలేసేయండి ఇంకంతే. మీరు చేయి మీ ధర్మం ప్రకారం తల్లిదండ్రులను చూసుకోవాలి, డబ్బులు ఇవ్వండి, వాళ్ళకి ఏది కావాలో అమర్చండి, వాళ్ళ ఎమోషన్స్ ఏంటి, నా గురించి వాళ్ళు ఏం చెప్పుకుంటున్నారు, ఇది మీకు అనవసరం, అది వదిలేయండి, మీ పని మీరు చేయండి అంతే. అన్నదమ్ముల విషయాలైనా, అక్క చెల్లెల విషయాలైనా, ఈవెన్ మీ కుటుంబంలో మీ పిల్లలు వీళ్ళకి సంబంధించిన విషయాలైనా సరే మీ ధర్మం మీరు నిర్వర్తించండి తప్ప అనవసర విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. ఇక మొత్తం మీద remidies ఏంటి అంటే గురుబలం బాగోలేదు. అయితే ఏంటంటే రవి, బుధు, గురుడు, sukrudu వీళ్ళ remidies ఏవి కూడా కలియుగంలో ఎంత చేసినప్పుడు కూడా టెంపరీగా పనిచేస్తే పెద్దగా ఉపయోగపడే అవకాశం లేదు. మొత్తం అంతా కూడా రాహు చేతిలోనే ఉంటుంది. మీరు ఎమోషనల్గా దారుణంగా ఇబ్బంది పడుతున్నా, ఉద్యోగం పరంగా ఏమి మీ మీరంతా బాగానే చెప్తున్నారు, ఏమీ జరగట్లేదు అనుకున్నా, ఫైనాన్షియల్గా కూడా విపరీతమైన నలుగులాట్లు ఉన్నా, ఏ రకమైన ఇబ్బందులు ఉన్నా, అసలు ఈ సమస్యలు తీరుతాయా లేదా అని డౌట్ ఉన్న సమస్యలు మీకున్నా వాటిలన్నింటికి సొల్యూషన్ ఏంటంటే రాహు ఆరాధన. మీరు చాలామంది చూడండి, యాక్టివేషన్ ఆఫ్ రాహు అని కొత్త టెక్నిక్ వచ్చింది, అందరూ కూడా రాహు గురించి చెప్తున్నారు. మీరు రాహు యంత్రాన్ని పూజించడం ఒక పదకొండు శనివారాల పాటు శనివారం శనివారం ఐదు వేల సార్లు రాహుకి సంబంధించిన మంత్రాన్ని చదువుతూ ఒక పదకొండు శనివారాలు కనుక ఈ కోర్సు లాగా ఈ రాహు యంత్రాన్ని పూజించగలిగితే తప్పకుండా షూర్గా మీకు ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అందరూ అదేదో ఇదేదో చెప్తారని మీరు కాదు, ఖచ్చితంగా దీనివల్ల హండ్రెడ్ పర్సెంట్ చక్కటి ఫలితాలు వస్తాయి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ కోర్స్ పూర్తి చేయండి. చాలా వరకు ఎలాంటి దరిద్రపు సమస్యలు ఉన్నా సరే వాటి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది.